Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఎంతో క్రీమీగా టేస్టీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా cream bun ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్లో ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, ఎంతో క్రీమీగా ఉండే ఈ టేస్టీ అయిన క్రీమ్ బన్ని చేసుకుని తినేసేయచ్చు. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఈ cream bun ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్లోనికి ఒక 3 స్పూన్స్ వరకు షుగర్ని వేసుకొని మెత్తగా పౌడర్లా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి ఒక 3 స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ అమూల్ మిల్క్ పౌడర్ని వేస్తున్నాను. అలాగే ఇందులోనికి బటర్ని ఒక 2 స్పూన్స్ బటర్ని వేసుకోవాలి. కొద్దిగా పాలు యాడ్ చేసుకొని మెత్తగా క్రీమీగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలి, షైనీగా కనిపిస్తుంది, అంతవరకు గ్రైండ్ చేసేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ని మధ్యలోకి ఇలా కట్ చేసేసుకొని మంచిగా ఫుల్గా ఈ క్రీమ్ అంతా కూడా రెండు వైపులా బాగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్రీమ్ అంతా కూడా బ్రెడ్కి రెండు వైపులా అప్లై చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన cream bun రెడీ అండి. ఈ క్రీమ్ని ఈ బన్నుతోనే కాదు బ్రెడ్తో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.